అయ్యా, నేను చెప్పినట్టు చెప్పండి. వంశపారంపర్యేణ సంక్రమితం.
వంశ పారంపర్యేణ సంక్రమితం.
ఇదం ధర్మకర్తృత్వం.
ఇదం ధర్మకర్తృత్వం.
తరతరాలుగా మా వంశానికి దక్కాలనుకున్నది నాకు దక్కకపోయినా ఈ రోజు నా కొడుక్కి దక్కుతోంది. ఇంకా ఈ ఊరు మందే, సూదిలో దారం.
అంతర్వేది.
అంతర్వేది.
ఎవడు?
అదే మాట నేను అంటున్నాను. పూజారి గారు, ఈ కార్యక్రమం జరగడానికి వీల్లేదు.
ఏమిటా దౌర్జన్యం? అసలు ఆపడానికి మీరెవరు?
తీసుకోవడానికి వాడెవడు?
ధర్మకర్త బలరామయ్య గారు ఇస్తున్నారండి.
ఆయనకెవరిచ్చారా హక్కు?
ఆలయంలోకి ప్రవేశించడానికి అర్హత లేని అలగా జనానికి హక్కుల గురించి అడిగే అధికారం లేదు.
ఆలయానికున్న గౌరవం పవిత్రంగా ఉన్నంతకాలం అడుగు పెట్టలేదు. ఇప్పుడు అడ్డగాడిదకి అధికారాన్ని అంటగడుతుంటే అడ్డుపడ్డానికి అడుగు పెట్టాను. పూజారి గారు, ఈ గుడి ధర్మకర్తృత్వం ఎవరిదండి?
బలరామయ్య గారిదేనండి.
అంటే బలరామయ్య గారు పుట్టిన తర్వాత ఈ ఆచారం పుట్టిందా?
కాదండి, అంత క్రితం వారి తండ్రి గారైన బలగం రంగారావు గారిదండి.
మరి అప్పుడు పుట్టిందా ఈ ఆచారం?
లేదండి.
మరి ఎప్పటిదో చెప్పండి. పోనీ నన్ను చెప్పమంటారా? ఈ ధర్మకర్తృత్వం బలగం రంగారావు గారి తండ్రి రాజారావు గారిది, రాజారావు గారి తండ్రి భానోజీరావు గారిది, భానోజీరావు గారి తండ్రి శివాజీరావు గారిది, ఆయన తండ్రి జగపతిరావు గారిది, వారి తండ్రి రావు బహదూర్ రాజగోపాలరంగ జమీందార్ గారిది. ఆయన కట్టించారు ఈ దేవాలయం. ఈ గుడి రాళ్ల మీద చెక్కిన శాసనాల్లో చూడండి, ఉంటుంది వంశవృక్షం. ఆనాటి నుండి ఆయన సంతానానికి మాత్రమే వారసత్వంగా వస్తున్న హక్కిది.
అయితే నాకు రాదా?
వసుదేవుడి వారసత్వం వస్తే బలరాముడికి వస్తుంది, లేకపోతే కృష్ణుడికి వస్తుంది. అంతేగాని ఇలాంటి శిశుపాలుడికి రాదు.
ఇంతమంది పెద్ద మనుషులున్నారుగా, ధర్మం చెప్పండి. ఏమండి పూజారి గారు, మాట్లాడరే?
మీరన్నది వాస్తవమే కావచ్చు, కానీ బలరామయ్య గారు.
బలరామయ్య గారే ధర్మకర్తగా కొనసాగితే మాకు అభ్యంతరం లేదు. అలా కాకుండా ఆయన ఆ పదవి వదులుకోదలిస్తే బలగం రంగారావు గారి రెండో కొడుకుగా అది నాకు సంక్రమిస్తుంది. అది ఆచారం, సాంప్రదాయం, ధర్మం.
పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటలు వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామ్మా ఓ వేదమా, విడాకుల పత్రిక అందుకుని వెంటనే వేంచేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా.